ఎవరు వస్తున్నారు? చిన్ని గారు, చిన్ని గారు
ఇది అసలు ఏం లేదని సమాచారం. ఇప్పుడు ఫోన్ చేసి టక్కుని వచ్చాను. కొంచెం వెనక్కి. కొంచెం
ఉన్నాను సార్.
దానికి అదే అడుగుతుంది సార్ మిమ్మల్ని కూడా కొంచెం ఒకసారి.
ఓకే, దీని డబ్బా పెట్టారుగా, దాని వెయిట్
తులసి
అమ్మ మీరు ఇలా ఇలా తిరగండి, పట్టుకోండి, అలా పట్టుకోండి సార్.
నువ్వు దూరం జూమ్
సార్ ఒకసారి ఎమ్మెల్యే గారు ఒకసారి అలా పట్టుకోండి, మరలా అలా ఒక్క నిమిషం ఇలా చూడండి, ఒక్క నిమిషం.
ఎలా చూడండి. మీరు ఇచ్చాడు సార్. వాళ్ళు ఉండండి, కవర్ చేద్దాం
పట్టమ్మా సార్. ఎలా చూడండి,
సార్. ఎమ్మెల్యే గారు చేయండి.
చంద్రబాబు గారు గతంలో 14-19లో కాలం కానీ అంతకుముందు పనిచేసినప్పుడు కానీ రైతులందరూ కూడా అన్ని విధాలా బాగుంటేనే సమాజంలో అన్ని రంగాలు కూడా బాగుంటాయని చెప్పిన కాన్సెప్ట్ తోటి గిట్టుబాటు ధర కల్పించే విషయంలో కానీ, రైతు బజార్లను పెట్టి రైతులకి గిట్టుబాటు ధర, వాళ్ళు పండించిన పంటలకి గిట్టుబాటు ధర కల్పించడంలో కానీ, వినియోగదారుడు కూడా మధ్యలో దళారులు బ్రోకర్స్ అనేటువంటిది వాళ్ళు లేకోకుండా వినియోగదారుడికి మార్కెట్లో ఉన్న దానికంటే కూడా తక్కువ రేట్లకి వాళ్ళకి అన్ని రకాల సరుకులు కూడా వినియోగదారులు కానీ రైతుల గిట్టుబాటు ధర విషయంలో కల్పించాలన్న ఆలోచనతోటి రైతు బజార్లు పెట్టి గతంలో కూరగాయల దగ్గర నుంచి నిత్యావసర సరుకుల దగ్గర నుంచి రైస్ దగ్గర నుంచి అన్ని కూడా పెట్టిన ఘనత గతంలో చేశారు.
తర్వాత కాలంలో వచ్చేటువంటి ప్రభుత్వం ఏ విధంగా చేసిందో, రైతులని నిర్వీర్యం ఎలా చేసిందో మీకు తెలుసు. పంటలు నష్టపోయిన రైతులకు ఎక్కడ కూడా రూపాయి ఇచ్చిన పరిస్థితి లేదు, గిట్టుబాటు ధర కల్పించిన పరిస్థితి లేదు. కనీసం వరి ధాన్యం రోడ్ల మీద పోసుకుని అకాల వర్షాలతో ఇబ్బంది పడుతుంటే వాటిని కొన్న పరిస్థితులు, గోను సంచులు కూడా ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితులు గత ప్రభుత్వంలో చేసింది. కానీ తిరిగి మళ్ళీ వాళ్ళు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత అన్ని వర్గాలతో పాటు మొన్న 1వ తారీఖుని పెన్షన్లు ఇచ్చి పేద ప్రజలందరినీ అక్కడ ఆదుకున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు రైతు బజార్ల ద్వారా రైస్ యొక్క మిల్లర్స్ యొక్క అసోసియేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో వారి సహకారంతో ఇవాళ రైతు బజార్లు అనేటువంటి దాన్ని ఏర్పాటు చేసి వినియోగదారులందరికీ కూడా బియ్యం కానీ, కందిపప్పు కానీ, రాబోయే రోజుల్లో కూరగాయలు కానీ, నిత్యావసర సరుకులు కానీ అన్నీ కూడా మార్కెట్లో ఉన్నటువంటి రేట్ల కంటే కూడా తక్కువ రేట్లకి ఇప్పించేటువంటి విధంగా గతంలో ఏదైతే పాలసీ తీసుకొచ్చారో దాన్ని మళ్ళీ ఈ రోజు పునః ప్రారంభించడం మన కొవ్వూరు పట్టణం నుంచి ఈ రోజు దాన్ని ప్రారంభించాం. బయట ఉన్నటువంటి రేట్ల కంటే ఇక్కడ ఆల్రెడీ రైస్ కానీ కందిపప్పు కానీ, కందిపప్పు బయట 180 రూపాయలు, ఇక్కడికి వచ్చేసరికి 160 రూపాయలు.
180. 160.
అదే బియ్యం బయట ఉన్నటువంటి రేటు కంటే ఇక్కడ 10 నుంచి 15 రూపాయల వరకు కూడా అందుబాటులో ఉండేటువంటి విధంగా తీసుకుని వచ్చి ఈ రోజుని వినియోగదారులందరికీ కూడా, కస్టమర్స్ అందరూ కూడా ఇబ్బంది లేకుండా చేస్తున్న పరిస్థితి ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో కూడా రైతులకి వ్యవసాయం చేయడానికి వ్యవసాయేతర పనిముట్లు కానీ, ట్రాక్టర్లు కానీ, వరి విత్తనాలు కానీ, ఎరువులు కానీ, వ్యవసాయేతర పనిముట్లు కానీ అన్ని కూడా గతంలో కూడా ఇప్పుడు సబ్సిడీ ఎక్కించిన ఇచ్చిన ప్రభుత్వం కూడా ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం. తిరిగి మళ్ళీ రైతులకు కానీ, కస్టమర్స్కి కానీ, ఎవరైతే ఉన్నారో వాళ్ళ వ్యాపారస్తులకు కానీ ఇబ్బంది లేకుండా రైస్ మిల్లర్స్ ద్వారా కూడా జాగ్రత్తగా దాన్ని కొనుగోలు చేయడం కూడా జరుగుతుంది. ఈ ప్రభుత్వంలో కొనుగోలు చేసినటువంటి ధాన్యం ఏదైతే ఉందో దాన్ని డబ్బులు ఇవ్వకోకుండా రైతులందరినీ రోడ్ల మీద పడేస్తే ఇవాళ చంద్రబాబు గారు మళ్ళీ మొన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతు సోదరులందరూ కూడా మొన్ననే ఈ యొక్క ధాన్యం కొనుక్కునే రైతులకు డబ్బులన్నీ కూడా వేయటం కూడా జరిగింది. దాదాపుగా పూర్తి చేశారు. ఇంకేమన్నా రావాల్సిందే కనుక అది కూడా తొందరలోనే కూడా రిలీజ్ చేస్తామని చెప్తున్నాం. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అనేటువంటిది రైతుల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, పేదవారి ప్రభుత్వం, అన్ని వర్గాలకు సంబంధించిన ప్రభుత్వం సంగతి ఇదే ఒక ఉదాహరణ అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. రాబోయేటువంటి రోజులు ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చి నెల మాత్రమే పూర్తయిన సందర్భం ఉంది. రాబోయేటువంటి రోజుల్లో అన్ని వర్గాలు, అన్ని సెక్షన్స్ కూడా, అన్ని వర్గాల ప్రజలను కూడా కూడగట్టుకుని అందరికీ తమ న్యాయం చేసే విధంగా ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఇట్లా అమలు చేసే విధంగా ముందుకు వెళ్తామని చెప్పని తెలియజేసుకుంటూ ఈ యొక్క రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటు ఆర్డీఓ గారు కూడా చాలా యాక్టివ్గా ఇక్కడ పనిచేస్తూ మన కొవ్వూరు నియోజకవర్గానికి సంబంధించిన ఏదున్నా సరే ముందుండి దాన్ని ఇసుక పాలసీలో కానీ ఈ రైతు బజార్లో పెట్టే విషయంలో కానీ ఆయన కూడా ముందుండి యాక్టివ్గా పనిచేస్తున్నారు. ఆయన కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ రాబోయేటువంటి రోజుల్లో కూడా ఈ విధంగానే పెట్టి చేస్తాం. దీనిని వినియోగదారులందరూ కూడా కొవ్వూరు పట్టణంలో ఉన్న వినియోగదారులందరూ కూడా ఈ రైతు బజార్ ద్వారా విక్రయిస్తున్నటువంటి రైస్ కానీ, కందిపప్పు కానీ, ఇతర సామాగ్రి కానీ మీరు దీన్ని రేటు తక్కువ కాబట్టి దీన్ని ఉపయోగించుకుని దీని ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పని పట్టణంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.